మీరు వండొకరిపై మీకు హక్కులున్నాయి, వండొకరి హక్కులను నెరవేర్చండి అని అంటున్నారు. అంటే ఆడవారిపై మగవారికి హక్కులు ఉన్నాయి, మగవారిపై కూడా ఆడవారికి హక్కులు ఉన్నాయి. మనమేమనుకుంటున్నాం, మన సమాజం ఏమిటి? పురుషాధిక్యత సమాజము. ఇప్పటికి కూడా అదే ఉంది, కొన్ని వేల సంవత్సరాల నుంచి అదే ఉంది, ఇప్పటికీ అలాగే ఉంది. అయితే Islam లో పురుషాధిక్యత సమాజానికి విలువ లేదు. Islam పురుషాధిక్య సమాజాన్ని తిరస్కరిస్తుంది. ఏ వల్ల ఏమి ఎందువల్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, బాజుహుం అలా బాజిన్, ఓ పురుషులారా మరియు స్త్రీలు, మీరు వండకరిపై సమానమైనటువంటి హక్కులు కలిగి ఉన్నారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు. వండొకరికి సమానమైనటువంటి హక్కులు ఉన్నాయి, ఏ ఒక్కరు కూడా ఒకరిపై ఆధిక్యతను ప్రదర్శించలేదు అని. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కొందరికి కొన్ని కొన్ని బాధ్యతలు అప్పచెప్పాడు, మరికొందరికి మరికొన్ని రకాలైనటువంటి బాధ్యతలు అప్పచెప్పాడే తప్ప ఎవరు కూడా వండొకరిపై ఆధిక్యతను ప్రదర్శించలేరు. మరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు, అల్లాహ్ వద్ద అందరికంటే ఎక్కువ గౌరవ పాత్రుడు ఎవడు అనంటే అల్లాహ్కు ఎవరు అధికంగా భయపడతారో వారు మాత్రమేను. ఇన్న అక్రమకుం ఇందల్లాహి అత్కాకుం, అంటే ఎవరు అల్లాహ్ యొక్క భయభీతిని కలిగి ఉంటారో వారు మాత్రమే అల్లాహ్ వద్ద శ్రేష్ఠులు, గౌరవప్రదమైనటువంటి వారుగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాను గ్రంథంలో తెలియజేస్తున్నాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, మీరు ఆడవారి పట్ల సత్ప్రవర్తనను కలిగి ఉండండి అని. ఇవాళ మనం ప్రపంచవ్యాప్తంగా చూస్తూ ఉంటాం, ఆడవారిపై ఎన్నో దాష్టికాలు జరుగుతూ ఉంటాయి. అయితే కొంతమంది Islam విమర్శకులు చేసేటటువంటి విమర్శ ఏమిటి అని అంటే, Islam లో ఆడవారికి అసలు స్వేచ్ఛ లేదు అని వారు అపోహపడుతూ ఉంటారు. ఒకవేళ ప్రపంచవ్యాప్తంగా ఇవాళ తీసుకుంటే రెండు వందల కోట్ల మంది ముస్లిములు ఉన్నారు, అంటే Islam ను విశ్వసించి అనుసరించేటటువంటి వారు ఉన్నారు. నిజంగానే ఆడవారికి సరైనటువంటి స్వేచ్ఛ లేనప్పుడు మరి ప్రపంచ జనాభాని మీరు పరిశీలించినట్లయితే ప్రపంచ జనాభాలో అధిక శాతం ఎవరుంటారు? ఆడవారే ఉంటారు. మరి Islam ని అనుసరించేటటువంటి వారు రెండు వందల కోట్ల మందిలో ఎక్కువగా ఎవరున్నారు? మహిళలే ఉన్నారు. ఒకవేళ ఈ విధంగా వారు Islam ని విమర్శించేటటువంటి వారు, అంటే ప్రామాణికత ఏది లేకుండా విమర్శ అన్నమాట, ఇది ఊరికే నోటి మాటగా వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు. మరి వారికి నేను చెప్పేటటువంటి ఈ సందేశం ఏమిటంటే, మీరు పరిశీలించండి, ఉన్న రెండు వందల కోట్ల మందిలో ఎక్కువ శాతం ఆడవారే ఉంటారు. ప్రపంచ యొక్క జన గణనని మీరు పరిశీలించినట్లయితే, సెన్సస్ని కనుక మీరు పరిశీలించినట్లయితే Islam ని అనుసరించేటటువంటి వారిలో అధిక శాతము ఆడవారేను. మరి ఒకవేళ ఆడవారికి సరైనటువంటి స్వేచ్ఛ Islam లో లేకపోతే మరి వారు ఆ Islam ను తన ధర్మంగా ఎందుకు అనుసరిస్తున్నారు? మరి ఇవాళ the fastest growing religion in the world is Islam. మీరు గ్రాక్ని అడిగినా అదే చెప్పిద్ది, గూగుల్ని అడిగినా, చాట్ జీపీటీని అడిగినా, మరియు జెమినీని అడిగినా మీరు మీకు కనబడేటటువంటి విషయం ఏమిటంటే, అత్యధికంగా వ్యాపిస్తున్న ధర్మం ఏంటయ్యా అని అంటే అది Islam అని చెప్పడం జరుగుతుంది. మరి Islam లో తీవ్రవాదం ఉంది అని కొంతమంది విమర్శిస్తూ ఉంటారు. మరియు వారు అతివాదులుగా ఉంటారని మరికొంతమంది దీన్ని విమర్శిస్తూ ఉంటారు. కొంతమంది Islam లో స్త్రీలకు విలువ లేదు, స్వేచ్ఛ లేదు అని మరికొంతమంది విమర్శిస్తూ ఉంటారు. Islam లో స్త్రీని పరదా పెట్టేసి ఒక చోట అణగదొక్కబడుతున్నారు అని అంటారు మరొకడు. ఇలా రకరకాల విషయాలతో Islam ను బదనాం చేసేటటువంటి విషయాలు మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నప్పుడు, ఇప్పటికీ కూడా మీరు చూస్తున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా ఆమోదయోగ్యంగా ఉన్నటువంటి ధర్మం ఏందయ్యానంటే అది Islam. అంటే రెండు వేల ఇప్పుడు ఒక సెన్సెస్ ఒక సర్వే చెప్తుంది రెండు వేల యాభై, ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, మరి కొన్ని సంవత్సరాలలో అంటే దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో ప్రపంచవ్యాప్తంగా అత్యధిక మంది అనుసరిస్తున్నటువంటి ధర్మం ఏది అని అంటే అది Islam అని. ఎందుకు మరి ఇన్ని లోటుపాట్లు Islam లో ఉన్నాయి కదా, ఈ విధంగా ఒక బార్బారిక్ రిలీజియన్ కదా Islam, మరి ఇంతమంది ఎందుకు అనుసరించబోతున్నారు అని అంటే వాస్తవానికి సోషల్ మీడియాలో Islam పట్ల ఒక వైరాన్ని ప్రాపగేట్ చేయడం జరుగుతుంది. మిత్రులారా, మనం ప్రామాణికత గురించి పరిశీలించినట్లయితే ఎక్కడ కూడా Islam లో ఎటువంటి టెర్రరిజంకి కానీ, తీవ్రవాదానికి కానీ, అతివాదానికి కానీ, లేకపోతే ఆడవారిపై వివక్షను చూపించడం కానీ, లేదా బీరవారిపై వివక్షను చూపించడం కానీ, ఇలాంటి విషయాలు కూడా Islam లో లేవు. Islam లో అందరూ సరి సమానులే. మన భారతదేశంలో ఒక దళితుణ్ణి ఇప్పుడు కూడా దొరికితే రకరకాలమైనటువంటి అతను శిక్షలకు గురి చేస్తున్నారు. ఇవాళ కొంతమంది దళితుల్ని కొడుతూ సోషల్ మీడియాలో వీడియో పెట్టడం జరుగుతుంది. ఒకవేళ అతను నిమ్న వర్గానికి చెందినటువంటి వాడైతే అతనిపై వెంటనే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదే అతను అగ్రవర్ణానికి చెందినటువంటి వాడైతే అతని కోసం మనం చాలా వెసులుబాటులు కల్పిస్తూ ఉంటాము. ఒక రేప్ చేసినటువంటి బాబా జైలుకి వెళ్తే పెరోల్పై ఎన్నోసార్లు అతన్ని వదిలిపెడతా ఉంటాము. అదే ఒక బీదవాడు ఒక నేరం చేసి జైలుకి వెళ్తే అతని జీవితాంతం అతను పద్నాలుగు నుంచి ఇరవై ఏళ్ల పాటు ఆ జైలులో మగ్గి సావడం తప్ప అతనికి పెరోల్పై వచ్చేటటువంటి అవకాశం లేదు. మరి ఇలాంటి వివక్షాపూరితమైనటువంటి వ్యవస్థ మనకు ఉంది. కానీ Islam చెప్పేటటువంటి విషయము వివక్ష లేనటువంటి విషయము. Islam లో అతను మంత్రి అయినా, మంత్రి కొడుకు అయినా, లేదా ప్రధానమంత్రి అయినా, లేకపోతే ముఖ్యమంత్రి అయినా, అతని వారసులు ఎవరైనా సరే తప్పు చేస్తే తప్పుగానే తీర్మానించడం జరుగుతుంది. శిక్షలు కూడా అదే రకంగా ఉంటాయి. మనం ఇప్పుడు సౌదీ అరేబియాలో అనేక రాకుమారులు, రాజ వంశంలో నుంచి రాజకుమారులు చేసినటువంటి తప్పుకి వారికి శిక్షలు వేసినటువంటి విషయాలు కూడా మనం సోషల్ మీడియాలో ఎన్నో చూస్తూ ఉన్నాము. ఏమిటది అంటే సొంత కొడుకుని కూడా కాపాడుకోలేకపోయాడు ఒక దేశ రాజు. ఎందుకునంటే ఆ దేశంలో అల్లాహ్ యొక్క షరియత్తు ఆ అనుసరణలో ఉంది కాబట్టి అతను తన వారిని కాపాడుకోలేడు. ఎందుకంటే అల్లాహ్ యొక్క షరియత్తు ముందు అందరూ సమానమేను, తప్పు చేస్తే సరైనటువంటి శిక్ష వాడికి కూడా పడుతుంది. ఇది Islam చెప్పేటటువంటి సోషల్ ఈక్వాలిటీ. మరి ఇది పరిశీలించిన తర్వాతే ప్రపంచవ్యాప్తంగా ఎందరో Islam ని పరిశీలించి, ఇదేదో నేను చెప్పాను మీరు చెప్పానని కాదు, Islam ని చదివి పరిశీలించిన తర్వాత వారు Islam ధర్మాన్ని యాక్సెప్ట్ చేసుకుంటున్నారు, ఎంబ్రేస్ చేసుకుంటున్నారు మరియు తన జీవిత సరళిగా Islam ని నిర్ణయించుకుంటున్నారు. మరి Islam లో ఉన్నటువంటి గొప్ప విషయాలు మిత్రులారా, మనం దానిని సరైనటువంటి విషయంతో తిరస్కరించాలి. ఎప్పుడైతే Islam పై అపోహ, ఒక అపవాదం లేపబడుతుందో వెంటనే దాన్ని మంచితో రీప్లేస్ చేసే విషయంలో ముస్లింలందరూ ముందుకు ఉండాలి. అయితే మరికొన్ని విషయాలు అల్లాహ్ సుబ్హానహు వతఆలా పై అల్లాహ్ సుబ్హానహు వతఆలా తన ప్రవక్తపై ఆడవారి హక్కులను నెరవేర్చండి అని అంటున్నారు. ఎంత గొప్ప విషయం ఇది. ఇవాళ చాలామంది Islam వైపుకి ఎవరు వస్తున్నారంటే మహిళలు వస్తున్నారు, ఆడవారు వస్తున్నారు. ఎందుకనంటే ఇక్కడ ఆడివారి ఆడవారికై స్త్రీలకై సరైనటువంటి హక్కులు ఇవ్వడం జరిగింది. మనం అనుకుంటున్నాం పర్దాలో ఉంటున్నాం కాబట్టి మనకు స్వేచ్ఛ లేదు అని అనుకుంటున్నాం. వాస్తవానికి చదివేటటువంటి స్వేచ్ఛ, పూర్తి విద్యాభ్యాసం చేసేటటువంటి స్వేచ్ఛ మహిళలకు Islam ఇస్తుంది. పూర్తిగా ఉద్యోగం చేసేటటువంటి స్వేచ్ఛ మహిళలకు Islam ఇస్తుంది. పూర్తిగా తన జీవిత భాగస్వామిని ఎన్నుకునేటటువంటి స్వేచ్ఛ కూడా Islam ఇస్తుంది. పూర్తిగా తన సంపాదనను తన కోసం మాత్రమే ఖర్చు పెట్టే విధంగా Islam తనకి అనుమతి ఇస్తుంది. ఎన్ని విషయాలు మగవారిపై లేవు. ఆడవారు ఉద్యోగం చేసి సంపాదిస్తే చూడండి, ఇదంతా ముస్లింలకు అవాక్ అయ్యేటటువంటి విషయం. ఆడవారు ఇవాళ చూడండి, హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు జాబ్ చేస్తున్నారు. హస్బెండ్ జాబ్ చేస్తే తన తన డబ్బులో, తన సంపాదనలో తన భార్యపై, తన బిడ్డలపై, అందరిపై ఖర్చు చేయొచ్చు, చెయ్యాలి, తప్పదు, ఇది నిబంధన. అయితే ఆడవారు కనుక సంపాదిస్తే ఆడవారు తన ఇంటిపై ఖర్చు చేయాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. దీనికన్నా గొప్పదైన విషయం ఇంకేదైనా ఉందా? మరి ఎప్పుడన్నా ఈ విషయాలు మనం చర్చించుకున్నామనంటే లేదు. ఇసలు ఎంతసేపటికి ఏం చెప్పుకుంటాం? పరదాలో ఉంటారు, వాళ్ళని అణిచివేస్తూ ఉంటారు, వారికి స్వేచ్ఛను ఇవ్వరు అని ఒక అపోహని మనం ప్రచారంలో చూస్తూ ఉంటాము. వాస్తవానికి Islam లో ఆడవారు జాబ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తని తన ఆర్థిక బాధ్యతలన్నీ కూడా తన హస్బెండే శిరస వహిస్తాడు. ఒకవేళ తను జాబ్ చేయగలిగితే చేయవచ్చు, తప్ప నిస్సందేహంగా చేయొచ్చు, ఇందులో ఎటువంటి అడ్డంకు లేదు. జాబ్ చేసిన తర్వాత వచ్చిన డబ్బుని తను స్వయంగా ఖర్చు పెట్టుకోవచ్చు, అది ఇంటిపై ఖర్చు చేయాల్సినటువంటి అవసరం తనకు లేదు. ఎందుకంటే ఆ హక్కు మగవారికి ఇవ్వడం జరిగింది Islam లో. మరి అయితే అలా అని ఇప్పుడు చెప్తున్నాం కదా అని ఇష్టమానుసారం వాళ్ళు బయటికి వెచ్చించుకుంటారు, తన ఇష్టము. అయితే తన ఇంటి వ్యవహారాలను కూడా పాలు పంచుకోవడాన్ని అభిలషణీయమైనటువంటి విధానం అంటారు. It is a recommended procedure, recommended process for a woman to spend on her own family, no problem. But she wanted to spend of her own, irrespective of the works of the livelihood, no problem. Islam does not force her to spend her money on their family. It is the duty of a man. ఇది మగవారి హక్కు, తనే ఖర్చు చేయాలి. ఆడవారు సంపాదించిన కూడా తను సంపాదనను ఇంటిపై ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఇంత స్వేచ్ఛని Islam ఇస్తుంది మహిళలకు. అందుకే కదా ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా Islam వైపు వస్తున్నటువంటి వారు ఎవరయ్యానంటే వారు మహిళలేను.
ఇలా ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారి యొక్క హక్కులను కాపాడడం జరిగింది. ఏ సమాజంలో అయితే ఆడవారిని జస్ట్ శృంగార సాధనంగా చూస్తున్నారో ఆ సమాజంలో ఆడవారికి సరైనటువంటి హక్కుల్ని ఇచ్చింది Islam. కాబట్టి మిత్రులారా, ఇలాంటి చక్కనటువంటి విషయాలు మనం వారికి తెలియ